ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో అనుదిన ప్రార్థన ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా దర్శించడానికి, మీ కుటుంబాలతో కలిసి ప్రార్థించడానికి దేవుడు దయచేసిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మంచిది. దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు లేదా మీ తల్లిదండ్రుల మీద నమ్మకం విశ్వాసం ఉంచినటువంటి వారు ఎలా ఉంటారు అని అంటే చాలా హ్యాపీగా ఉంటారు. కారణం ఏంటంటే ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీకంటూ విశ్వాసం, మీకంటూ నమ్మకం ఉంది. ఆ నమ్మకము విశ్వాసము మీ పేరెంట్స్ మీద ఉంచారు కనుక ఏ పూట, ఏ రోజు, ఏ సమయము వారే మాకు చేసి పెడతారని ఒక నమ్మకం విశ్వాసం కలిగి ఉన్నవారు మరి ఎప్పుడు కూడా చెదిరిపోరు. అలాగే ప్రియమైన బిడ్డలారా, దేవుని మీద, వాక్యం మీద విశ్వాసమును భారం కలిగిన వారు కూడా ఎన్నడూ సిగ్గుపడరు. ఎందుకంటే వాక్యము ఖచ్చితంగా చెప్తుంది, నువ్వెట్లా, నువ్వు నమ్మట్లా, కానీ వాక్యం ఎప్పుడు ఖచ్చితంగా చెప్తుంది. పరిశుద్ధ గ్రంథం చూస్తే కీర్తన గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనం, ఈ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయుడు. అర్థమవుతుందా? నీ భారం ఏదైతే ఉందో అది యెహోవా మీద మోపు. ఈ జనవరి 31వ తారీఖులోనికి వచ్చాం, చివరి రోజు సంపూర్ణ రాత్రి ప్రార్థన ఉంటుంది. కనుక ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఏం చెప్తున్నాడంటే నీకు భారం ఉంటుంది, భారం లేదని చెప్పట్లా. ఆ ఉన్న భారం ఏదైతే ఉందో ఎవరి మీద? దేవుని మీద మోపము, ఆయన నిన్ను ఆదుకును. నువ్వేమో నేనే మోస్తానయ్యా, నేనే మోస్తానని తిరుగుతున్నావు. నువ్వేమోస్తానంటే మొయ్యి అని వదిలేస్తాడు. నీ భారం ఏదైతే ఉందో, కుటుంబ భారం, మరొక భారం, మరొక భారం దేవుని మీద బరువు, ఆయనే ఆదుకుంటాడు. ఇంకోటి ఏం చెప్తున్నాడు? నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయుడు. ఒకవేళ అప్పొచ్చి నిన్ను కదిలించాలని చూసినా, రోగం వచ్చి నిన్ను కదిలించాలని చూసినా, బయటి వారు వచ్చి నిన్ను కదిలించాలని చూసినా, తోటి వారు వచ్చి నిన్ను కదిలించాలని చూసినా, ఒకవేళ నీవు నీతిమంతుడు అయితే దేవుని దగ్గర ఆయన ఏం చేస్తాడంటే ఎన్నడూ కూడా ఎవ్వరి ద్వారా కదలనివ్వడు. దేవుని స్తోత్రం. కదులుతున్నావంటే నీ దగ్గర నీతి లేదని అర్థం. కనుక కదలనివ్వని ఒకటే ఆయుధం నీతి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయం చాలామంది భారమును మోస్తూ తిరుగుతున్నారు. భారము, పాప భారం, ఇంట్లో భారం, సంసార భారం, ఎన్నో భారాలు. ఆ భారాలు నీ మీద మోపి నమ్మకం ఉంచి నీతిమంతులుగా మారటానికి సహాయం చేయి. ఈ వర్తమానం వింటున్న కుటుంబాలకి, వారి బిడ్డలకి భారమును తొలగించి రక్షణ అనుగ్రహించమని, ఈ యొక్క చివరి రోజు వరకు కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, సాయంత్రం జరుగుతున్న ఆన్లైన్కి అనేక మందిని తోడుకురామని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ఈ మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.